అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో లాగా మోతిచూర్ లడ్డు ఈ రాఖీ పండక్కి మీ బ్రదర్స్కి ఇలా చేసుకొని తీసుకెళ్ళండి. బయట కొని తెచ్చామన్నా నమ్ముతారు, అంత టేస్టీగా ఉంటుంది. చాలా చాలా సింపుల్గా చేయొచ్చు. ముందుగా ఒక కప్పు శనగపప్పుని 2 గంటల పాటు వాటర్ ఎక్కువగా పోసుకొని నానబెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాత మిక్సీ జార్లోకి వాటర్ ఏమీ రాకుండా వేసుకొని పల్సిస్తూ కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక పక్కన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో చిన్న చిన్న ముద్దలుగా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, లైట్ గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారబెట్టుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మళ్ళీ కోర్స్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ లోకి కప్పు పంచదార, ముప్పావు కప్పు వాటర్ పోసుకొని కొంచెం సేపు మరిగించుకొని ఈ విధంగా లేత తీగ పాకం వచ్చిన తర్వాత నచ్చితే కొంచెం ఫుడ్ కలరు, కొద్దిగా ఎలాచీ పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకొని ముందు గ్రైండ్ చేసుకున్న మిశ్రమం కూడా వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత మీకు ఏ సైజులో కావాలో అలా లడ్డు చుట్టుకోవడమే. ఇంకెందుకు లేటు, వీడియోని సేవ్ చేసుకొని మీరు కూడా ట్రై చేయండి.